Hi friends, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నిన్నటి vlog అనమాట. నిన్న మార్నింగ్ చర్చికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అలా అయిందనమాట. సో వీళ్ళని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్దామని అనుకున్నాము. అయితే ఈయనకి ఎలాగా నిన్న ఖాళీ అనమాట. అందుకని చెప్పి నిన్న ఏం చేసామంటే బీచ్కి వెళ్దాము, కాకినాడ బీచ్ ఉంది కదా, దానికి తీసుకెళ్తే ఈవినింగ్ వరకు ఆడుకుంటారు, తర్వాత అక్కడ ఏదైనా తినేసి వచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాము.
మేము చర్చ్ నుంచి వచ్చేసరికి లంచ్ టైం అయిపోయింది. ఇంకా లంచ్ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి అవన్నీ తిని మళ్ళీ కాకినాడ బయలుదేరడం అంటే చాలా టైం అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంక బయట అయితే తినేద్దామంటే వీళ్ళేమో మండీకి వెళ్దామని అన్నారనమాట పిల్లలు.
మా ఊర్లో అరేబియన్ మండి ఉందన్నమాట, మండి రెస్టారెంట్. ఇంకా అక్కడికైతే వచ్చాము. చికెన్ ఎఫ్ టూ మండి ఒకటి, ప్రాన్ ఎఫ్ టూ మండి ఒకటి తీసుకున్నాము. మా ఐదుగురికి అయితే సరిపోయింది. వీళ్ళైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. అంటే మ్యూజిక్ ప్లే అవుతుంది కదా, వాటికి డ్యాన్స్ చేసుకుంటూ అలా తిన్నారు. ఇంకా బిల్ వచ్చేసి seven hundred eighty eight rupees అయింది. ఇంకా తినేసాక ఆ సోంపు అది కూడా తీసుకొని నవ్వులతో అయితే బయటకు వచ్చేసాము. తర్వాత ఇక్కడైతే పెట్రోల్ కొట్టించుకున్నాం అనమాట. పెట్రోల్ కొట్టించుకుని ఇంకైతే స్టార్ట్ అయ్యాము. అసలు మేము అనుకున్నాము మొత్తం ఐదుగురు బండి మీద సరిపోదు కదా, అందుకని పిల్లలు బండి మీద వచ్చేస్తే నేను వెనక బస్ మీద వెళ్దాము, అక్కడ దిగిన తర్వాత లోకల్లో తిరగడానికి అడ్జస్ట్ అయ్యి ఆ బండి మీద తిరుగుదాంలే అని అనుకున్నాము. కానీ ఇంకా మెల్లగా చూస్తే మేము అందరం సన్నగానే ఉన్నాం కదా, సో అందుకని మొత్తం మా ఐదుగురికి అయితే బండి సరిపోయింది. అయితే మేము అంత కష్టపడి కాకి కాకినాడ వెళ్తే, కాకినాడ బీచ్కి వెళ్దామని వెళ్తే తీరా అక్కడ ఏంటంటే పోలీసులు వెళ్ళనివ్వట్లేదు అనమాట. అయితే ఫస్ట్ ఒక ఒక వే నుంచి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడ పోలీసులు ఉండి ఇటు దారి లేదు, ఇటు వద్దు అని చెప్పేసి అన్నారంట. దారి లేకపోవడం ఏంటని చెప్పేసి మళ్ళీ వేరే రూట్ ఉంటే ఆ వేరే రూట్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇందాక చూసింది ఆ ఫస్ట్ రూట్లోకి వెళ్ళాము, ఈ సెకండ్ రూట్. ఇక్కడైతే ఇంకా కొట్టేసేంత వరకు వచ్చారనమాట పోలీసులు. అయితే నాకైతే చాలా భయం వేసింది. ఇంతకీ ఎందుకు ఆపేశారంటే అక్కడ ఇవి ఉంటాయి కదా అలలు, కెరటాలు అవన్నీ కూడా రోడ్డు మీద వరకు వచ్చేస్తున్నాయంట. రాళ్ళను కూడా వెనక్కి గెంటేస్తున్నాయంట. ఇంకా చూడండి వెనకాల పోలీసులు ఎలా కొట్టడానికి వెళ్ళారు. నాకు అది చాలా భయం వేసింది, వీడియో తీయడానికి కూడా భయం వేసింది అనమాట. ఇంకైతే ఆపేసాను అక్కడికి, ఇంకా వెళ్ళడానికి లేదనమాట. రోడ్డును కూడా కొట్టేస్తుందంట అలలు, అందుకని చెప్పేసి ఆపేశారు. మేము మూడు రూట్ల నుంచి నాలుగు రూట్ల నుంచి వెళ్ళడానికి ట్రై చేసాం, కానీ ఎక్కడ చూసినా పోలీసులు అయితే ఉన్నారు, ఇంకెవరిని వెళ్ళలే వెళ్ళనివ్వలేదు. ఇంకా సరే అయితే కాకినాడ వచ్చాం కదా ఇంత దూరము, అయితే మాల్కి వెళ్దాము, SRMT MALL ఉంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెనక్కి వచ్చేసాము. అయితే మాలాగే ఇంకా చాలామంది ఆలోచిస్తారు కదా బీచ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళే చాలామంది అయితే ఇంకా మా వెనకే అనమాట. ఇంకా ఎస్ఆర్ఎంటీకి అయితే వచ్చేసారు. ఎస్ఆర్ఎంటీలో ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. ఇంకా రాగానే ఎస్ఆర్ఎంటీ ముందు కొన్ని డ్రింక్స్, తర్వాత నేనైతే నిమిషాడు అయితే తీసుకున్నాను. ఎండ మాత్రం చాలా ఉందండి బాబు. అంటే ఎండ బా అంత మనకి మన మీద పడట్లేదు కానీ ఉడుకుంటుంది చూసారు, అది ఎంత ఉందంటే బాబోయ్ అనిపించింది. తర్వాత ఇంక లోపలికైతే వచ్చేసి ఇంకా గ్రౌండ్లో ఉంటుంది కదా, ఆ పార్కింగ్ ఏరియాలో ఒక లిఫ్ట్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే ఎక్కేసి బాగా పైకి వెళ్ళిపోయాం అనమాట. మేమైతే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం ఫస్ట్. అక్కడి నుంచి మెల్లగా third floor, second floor, first floor అలా చూసుకుంటూ వద్దామని చెప్పేసి స్టార్టింగ్లోనే మేము ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయామన్నమాట.
అక్కడైతే స్కారీ హౌస్, తర్వాత కొన్ని గేమ్స్ ఇలాంటివి అయితే ఉన్నాయి. అయితే గేమ్స్ జోన్లోకి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ అదేమో కార్డు తీసుకోవాలంట. ఆ కార్డు కూడా ఎంతంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉందన్నమాట. అయ్యి బాబోయ్ అంత ఎందుకులే అనిపించింది. ఇంకా ఇలా కాదని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసి అదే ఫ్లోర్లో స్కారీ హౌస్ ఒకటి, తర్వాత ఏమో త్రీ డీ షోస్ మీకు తెలుసు కదా, త్రీ డీ షో కాకుండా నైన్ డీ షో ఉందన్నమాట. అది బాగుంటుంది అనిపించింది. ఇంకా దానికి వెళ్దామని చెప్పేసి నైన్ డీ షోకి అయితే వచ్చాము. అక్కడ ఏంటంటే ఇప్పుడు చూడండి మనం సబ్వే గేమ్ ఆడుతూ ఉంటాం కదా, అదొకటి. తర్వాత టెంపుల్ రన్ గేమ్ ఒకటి ఆడతాం కదా, అది ఆడుతున్నప్పుడు నిజంగా మనం దాంట్లోంచి వెళ్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాగే ఈ షోలో ఉంటుంది అనమాట. ఎలా అంటే నైన్ డి మనకి కళ్ళజోళ్ళు ఇస్తున్నారు వాళ్ళు. కళ్ళజోళ్ళు పెట్టుకుంటే మనకి ఏంటంటే ఆ షో మనమే లోపల నుంచి వెళ్తున్నట్టు, అవే మన కంటి దగ్గర నుంచి వస్తున్నట్టు, మన మీదకి వచ్చేస్తున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. ఆ షోకి అయితే వెళ్ళాము. ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం మేము ఐదుగురం కాబట్టి ఐదు వందలు అయితే తీసుకున్నాము. మీకు పైన కనిపిస్తుంది కదా టీవీ పైన, అది అలా చూడండి సాలి పురుగులు ఏదో వస్తున్నట్టు అలా ఫీల్ వస్తుంది అనమాట, మన మీదకి వస్తున్నట్టు. ఇంకా అది ఎంతంటే టెన్ మినిట్స్ షో అనమాట, నైన్ డి. సో మేమైతే టికెట్స్ అయితే తీసుకుని లోపలికి వెళ్ళాము. స్క్రీన్ అయితే ఇలా ఉందన్నమాట. సిట్టింగ్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ మెంబర్స్కి ఉంది అంతే అండి, చాలా చిన్నదనమాట. థర్టీన్ మెంబర్స్ సరిపోతారు అంతే. తర్వాత సీట్ బెల్ట్లు అవన్నీ ఉన్నాయి. ఇదేంటంటే కుర్చీ మూమెంట్ కూడా ఇస్తుంది అనమాట ఆ షో జరుగుతున్నప్పుడు. తర్వాత మనకి స్పెషల్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి దీంట్లో. అదేంటంటే మనం ఇప్పుడు పైనుంచి మనం పడిపోతున్నాం అనుకోండి, మన కాళ్ళకి ఏదో తగలడము, మనకి ఫోకస్ రావడము, గాలికి రావడం ఇలాంటివి జరుగుతాయి కదా, ఆ ఎఫెక్ట్లన్నీ వీళ్ళు ఆ రూమ్లో క్రియేట్ చేస్తున్నారు అనమాట మనకి. అదైతే భలే ఉంది, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. అంటే మధ్యలో లైట్ వేసాను కానీ వాళ్ళు లైట్ ఆఫ్ చేసేయమన్నారు అనమాట. అందుకనే అది ప్లే అయినప్పుడు జస్ట్ కొంచెం క్లిప్ అయితే తీసాను, మొత్తం అయితే తీయలేదు. కానీ షో అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. నేనేంటంటే వీడియో పెట్టుకుంటూ చూశాను అనమాట. ఇంక ఇలాగా అది అలాగా మనం ఇలాగ పడిపోతున్నట్టుగా మన మీద పడుతున్నట్టుగా ఉంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు కుర్చీలు డౌన్ చేస్తున్నారనమాట. కుర్చీలు లెఫ్ట్ సైడ్కి, డౌన్ సైడ్కి, తర్వాత ఏమో అప్కి ఇలాగ మూవ్ చేస్తున్నారు కుర్చీల్ని. తర్వాత ఏమైనా వాటర్ అది పడుతున్నప్పుడు వీళ్ళు మన మీద చల్లుతున్నారనమాట, స్ప్రే చేస్తూ ఉన్నారు. తర్వాత
మీ సంగతి.
చూడరా, చూడు ఒకసారి చూడు, అరే చూడరా, చూడరా
వాళ్ళు ఎవరో దేవే.
స్క్రీన్.
ఒరే మరి వెళ్దాం వెళ్దామన్నారు.
ఒరే బటర్ఫ్లైస్ చూడు, చూడు స్క్రీన్ చూడరా, ఏం కాదు అలా చూడు అంతే, అలా చూడు.
ఆ, ఇప్పుడు
షో ఏంటంటే టెన్ మినిట్స్ ఉందన్నమాట. అయితే ఆదర్శ్ అయితే మధ్యలోకి వచ్చేసరికి కళ్ళు మూసేసుకుని ఇంక నేను చూడను నేను చూడను అంటున్నాడు. లేదు చూడు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా అని చెప్పేసి చెప్తూ మొత్తం మీద అయితే చూపించాను. అది అయిన తర్వాత అయితే ఇంక సీట్ బెల్ట్ అయితే తీసేసి బయటికి అయితే వచ్చేసాము. వీళ్ళ ఫేసులు చూడండి ఇంకా ఎంత ఆనందపడిపోయారంటే ఆ షో చూసి భలే అనిపించింది. అయితే ఆదర్శ్ ఏం చేశాడు అనుకున్నారు, తీరా లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్లో బాగానే చూశాడు, మధ్యలో ఏంటంటే స్పైడర్ అవన్నీ మన మీదకి వస్తున్నట్టుగా ఉన్నాయన్నమాట. సో అది చూసి ఇంకైతే కళ్ళు మూసేసుకున్నాడు. తర్వాత నేను వాడిని ఇంకా చూడు చూడు పర్వాలేదు పర్వాలేదు అంటే చూశాడనమాట. తర్వాత స్కారీ హౌస్ అని ఒకటి ఉందన్నమాట. దీని లోపల దయ్యాలు అవి ఉంటాయంట, ఆ ఎఫెక్ట్స్ ఉంటాయంట. సరే ఇది కూడా వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి మేమైతే ఐదు టికెట్లు తీసుకున్నాము. ఈచ్ వన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. మొత్తం ఐదుగురికి ఐదు టికెట్లు అయితే తీసుకున్నాము. అయితే వాళ్ళు ముందే చెప్పేసారు అనమాట, లోపలికి మీరు సెల్ ఫోన్ కానీ లైట్లు కానీ ఇలాంటివి యూజ్ చేయకండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి వాళ్ళ ముందు అయితే తీయలేదనమాట. కానీ లోపలికి వెళ్ళాక జస్ట్ చిన్న క్లిప్ తీశాను. అయితే లోపల వాళ్ళు ఉన్నారనమాట, మనుషులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సెల్ ఫోన్స్ ఆఫ్ చేయండి, లైట్లు ఆఫ్ చేయండి అని అంటున్నారనమాట. అంటే ఆ లైట్లు ఉంటే మనకి వారి నిజం దయ్యాలు కాదని అవన్నీ ఎఫెక్ట్స్ అని మనకు తెలిసిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి లైట్స్ వేయొద్దన్నారు. లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఆఫ్ చేసేసాను ఫోను. అయితే మీకు కూడా ఒక చిన్న క్లిప్ చూపిద్దామని లోపలికి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్ అయితే ఆన్ చేసి లైట్ వేశాను.
ఏ రండి, ఏం కాదు.
ఫస్ట్ నుంచి చివరి వరకు వచ్చేటప్పుడు బాగానే ఉందన్నమాట. ఇంక బయటకు వచ్చేస్తామనగా వాళ్ళు ఏంటంటే అక్కడ పెద్ద పెద్ద సౌండ్లు చేస్తున్నారనమాట, చాలా భయంకరంగానే. ఇంకా అదైతే చాలా భయం వేసింది. అక్కడ మనుషులన్నీ మాకు అర్థమైపోయింది, కానీ చిన్నపిల్లలు కదా వీళ్ళకి తెలియదు కదా. ఇంకా అమ్మను చెర్రీ అయితే బాగానే ఉన్నారు, కానీ ఇంకా ఆదర్శ అయితే ఇంకా ఏడుపు ఏడుపు అనమాట. బయటకు వచ్చేసాక బాబు ఇంకెళ్ళను ఇంకెళ్ళనని. ఆదర్శ అనే కాదు, ఇంకొంతమంది పెద్ద పిల్లలు కూడా ఆ చివరి స్టెప్కి వచ్చేసరికి ఇంకేడుస్తూ అయితే బయటకు వచ్చారనమాట. మాకైతే భలే నవ్వు వచ్చింది బయటకు వచ్చాక. అదిగో చూడండి, అసలు ఎంత నవ్వు వచ్చిందంటే ఇంకా ఆదర్శం చూసాకైతే పడి పడి నవ్వామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే స్పిన్ ఉందన్నమాట. మీకు ఆల్రెడీ మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా. ఇదేంటంటే మధ్యలో మనం నుంచుంటాము, ఆ రొటేట్ చేసే స్టాండ్కి కెమెరా ఫిక్స్ చేస్తారనమాట. అది మనల్ని వీడియో తీస్తుంది. అయితే ఒక మెంబర్కి ఎయిటీ రూపీస్, ఇద్దరికి అయితే వన్ ఫార్టీ రూపీస్ అలా తీసుకుంటున్నారనమాట. ఓన్లీ త్రీ మెంబర్స్ వరకు ఎక్కొచ్చు, ఇంకా అంతకు మించి ఇంకా పర్మిషన్ అయితే లేదనమాట ఆ స్టాండ్ మీద. ఇంకా సెలూన్ షాప్స్, స్పా, తర్వాత ఇంకా టెడ్డీ బేర్స్ ఉంటాయి కదా అవి, తర్వాత డ్రెస్సెస్, టాప్స్, లెగ్గిన్స్, తర్వాత ఏమి ఇంకా ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా అవి, తర్వాత food items, food court, ice creams, cones, తర్వాత టాటూస్ వేసేది ఇలా అనమాట. ఒకటి కాదు, ఫిష్ స్పా ఒకటి, ఇలా చాలా ఉన్నాయి. కాకపోతే అవన్నీ కూడా చాలా కాస్ట్లీ అనమాట. ఇది చూడండి, టప్పర్ వేర్ ఉంది కదా, ఇది డబ్బాల కంపెనీ కదా ఇది. అయితే ఒక చిన్న బాక్సే ఏకంగా టూ ఫిఫ్టీ రూపీస్ అంట, జస్ట్ చిన్న కూర వేసుకునే బాక్స్ అనమాట. బాబోయ్ అనిపించింది. ఇంక మేమైతే ఇక్కడ ఏం వస్తువులు ఏం తీసుకోలేదు, కానీ మొత్తం అన్ని ఫ్లోర్స్ అయితే చుట్టూ మొత్తం అన్నీ తిరిగేసాము. మేమైతే ఆ స్కార్ హౌస్ ఒకటి, తర్వాత నైన్ డి షో ఒకటి ఉంది కదా అది చూసామన్నమాట. ఇంకా తర్వాత ఇంక అన్నీ వరుసగా ఒక్కొక్కటి ఒకటి వచ్చి చూసుకున్నాము. ఇంక ఇది చూసారా, ఇది కూడా సేమ్ ఇందాక నైంటీ షో చూసాం కదా, సేమ్ అలాంటిది అనమాట. ఆ కారులో మనం కూర్చోబెడతారు, కారు అనేది మూవ్ చేస్తారనమాట. మన కళ్ళకైతే అవి పెట్టేస్తారు. ఇది వచ్చేసి per head two hundred rupees అంటండి. జస్ట్ టెన్ మినిట్స్ ఉంటుందంట ఇది కూడా. అవి కూడా ఏంటంటే మన కంటి దగ్గరికి మన మీదకి వస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట ఆ ఫీల్. ఇవన్నీ కూడా same cost per head two hundred అంట. ఇంకా ఆల్రెడీ అది చూసాం కదా, ఇది ఒకలాగే ఉంటుందని చెప్పేసి ఇంకా అయితే వీటి జోలికి అయితే వెళ్ళలేదు. ఇక్కడైతే కాసేపు చూసి ఇంకా చాలామంది అయితే అరుస్తున్నారు అనమాట అయితే ఎక్కిన తర్వాత. అయితే అవన్నీ చూసి ఎంజాయ్ చేసుకుంటే ఇంకా కిందకైతే వచ్చాము. పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లలకి సమ్మర్ క్యాంప్ అని ఒకటి ఉన్నదండి. అదేంటంటే వన్ మంత్ బ్యాక్ వీళ్ళు ఎస్ఆర్ఎంటీలో కార్డ్స్ అవి ఇష్యూ చేస్తారంట. ఆ కార్డ్స్ కనుక తీసుకుంటే ఇలా సమ్మర్ టైంలో వన్ మంత్ వరకు ఇక్కడ గేమ్స్ అది ఆడిస్తారంటండి. అది వచ్చేసి పర్ హెడ్ థర్టీన్ హండ్రెడ్ అవుతుందంట. థర్టీన్ హండ్రెడ్ పెట్టి మనం ఆ కార్డు తీసుకుంటే కనుక వాళ్ళు మనకి డేట్స్ ఇస్తారనమాట. ఆ డేట్స్లో మనం ప్రతిరోజు పిల్లలకైతే గేమ్స్ అయితే ఆడించవచ్చు అనమాట ఫ్రీగా. అంటే మనం ఆ కార్డు తీసుకున్నాం కాబట్టి వాళ్ళు ఇచ్చిన డేట్లో మనకి ఫ్రీగా అయితే గేమ్స్ ఆడిస్తారు. ఇక్కడ ఇలా ఆడుతున్నారు కదా వీళ్ళందరూ అలా కార్డు తీసుకున్న వాళ్ళే, మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళే అనమాట. అయితే ఇది వన్ మంత్ బ్యాక్ తీసుకోవాలంట. అప్పుడు తీసుకుంటే ఇప్పటికి ఇది వ్యాలిడ్ అవుతుంది. ఇది సమ్మర్ క్యాంప్ అని చెప్పేసి ఒకసారి పెడతారంటండి. అంటే సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కదా, సో వాళ్ళు ఆడుకోవడానికి వీలుగా ఇదైతే పెట్టారు. ఈ మాల్లో ఉన్నంతసేపు మాకు అంత వేడి తెలియలేదు. అంటే ఇక్కడ అంతా ఏసీ ఉంటుంది కదా, సెంట్రల్ ఏసీ కదా, సో అందుకని మా ఎంతమంది జనాలున్నా మాకేం వేడి తెలియలేదన్నమాట. అయితే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఎంత దాహం వేసిందంటే నేను ఎన్ని నిమ్మ సోడాలు తాగానో అసలు లెక్కలేదు. నాతో పాటు పిల్లలు కూడా డ్రింకులు ఎక్కడ పడితే అక్కడ ఆపేసి డ్రింకులు నిమ్మ సోడాలు వెళ్ళిపోతున్నాయి అనమాట. లోపలికి అలా వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. అంటే బిర్యానీ తిన్నాం కదా, బిర్యానీ ఎక్కువ ఆయిల్ ఇలాంటివి వేస్తారు కదా, అందుకు కాబోలు అసలు ఎంత దాహం వేసిందో. మళ్ళీ బయట కూడా ఎండ ఎక్కువగా ఉంది కదా, దానివల్ల అసలు ఎంత దాహం వేసిందంటే అసలు చెప్పలేము. మధ్య మధ్యలో ఎక్కడ చలివేంద్రాలు కనిపించినా వెళ్ళడం, దిగడం, వాటర్ తాగడం, బాటిల్స్లో వాటర్ పట్టుకోవడం, మళ్ళీ బండి ఎక్కాడు, మళ్ళీ ఇంకెక్కడ ఆగినా మళ్ళీ ఈ వెంటనే అయిపోయాయి అనమాట వాటర్ బాటిల్లో వాటర్. మొత్తం అన్ని ఫ్లోర్స్ అయితే తిరిగేసాము. తిరిగేసి కిందకు వచ్చాము అనమాట. ఇంక వెళ్ళిపోదామని మళ్ళీ వీళ్ళు అన్నారు ఇంకొక రౌండ్ వేద్దాం అన్నారు. అందుకని మళ్ళీ లిఫ్ట్లో పైకి వెళ్ళి మళ్ళీ ఎస్కలేటర్ మీద మళ్ళీ దిక్కుంటూ అలా కిందకు వచ్చాము. వచ్చిన తర్వాత అయితే ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసి అక్కడి నుంచి అయితే పార్కింగ్ ఏరియాకి వచ్చి అయితే బండి తీసుకున్నాము.
బండి పార్క్
చేస్తున్నప్పుడు మాకు స్టార్టింగ్లో ఒక కార్డు ఇచ్చారనమాట. అంటే టూ అవర్స్కి ట్వంటీ రూపీస్, తర్వాత ఫోర్ అవర్స్కి ఇంకా పెరుగుతుంది అనమాట. అలా అమౌంట్ అయితే కట్టించుకుంటారంట. సో మేము వచ్చి ఇక్కడ అంతా టైం స్పెండ్ చేసింది గంటన్నర స్పెండ్ చేసాం అంతే. దానికి వీళ్ళు టెన్ రూపీస్ అయితే తీసుకున్నారు. మొత్తం అదంతా పైనుంచి కింద వరకు తిరిగి మేము ఆ స్కారీ హౌస్కి వీటన్నిటికి వెళ్ళడానికి గంటన్నర పట్టింది. అంటే ఇంకే లోపలికి ఏ షాప్లోకి వెళ్ళలేదన్నమాట. ఇలా పై పైనే చూసుకుంటూ వచ్చాము. అంటే కొనడానికి వెళ్తే బాగుంటుంది కానీ అలా లోపలికి వెళ్ళి అన్నీ చూసుకుంటూ వస్తే ఏం బాగోదు కదా అని చెప్పేసి ఇంక అయితే మేము బయటే అలా చూసుకుంటూ వచ్చాము. టెన్ రూపీస్ అయితే తీసుకున్నారు. అయితే ఇక్కడ SRMT MALL పక్కన ఒక కాలనీలో chicken samosa, mutton samosa, prawn samosa, తర్వాత ఆలు సమోసా, పన్నీర్ సమోసా ఇవన్నీ ఉంటాయంట. అదైతే టేస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. చూసారు కదా, అక్కడ ఉల్లి samosa, sweet corn samosa, paneer samosa, aloo samosa, chicken, mutton, prawn ఇవన్నీ ఉన్నాయన్నమాట. మిగిలిన అన్ని టెన్ రూపీసే కానీ నాన్ వెజ్ అంతా కూడా ఫిఫ్టీన్ రూపీస్, మటన్ మాత్రం ట్వంటీ రూపీస్ తీసుకున్నారనమాట. అయితే పిల్లలైతే చికెన్ తీసుకున్నారు, మేమైతే ప్రాన్ తీసుకున్నాము, ఆదర్శ్ అయితే పన్నీర్ తీసుకున్నాడు అనమాట. అలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క సమోసాలు తీసుకున్నాము, రెండేసి తిన్నాం అనమాట ఒక్కొక్కరు. టేస్ట్ బాగుంది. నేను అనుకున్నాను ప్రాన్ అంటే ఎలా ఇస్తాడో ఎలా ఇస్తాడో అనుకున్నాము. కర్రీలో ప్రాన్స్ ఉంటాయి కదా, సేమ్ అదే కర్రీని లోపల పెట్టారనమాట. నేనైతే ఇంకా డిఫరెంట్గా ఏమైనా చేస్తారేమో అని ఆలోచించాను, అలా ఏం లేదు. అరే నాకైతే నేను తిన్న సమోసాలు అయితే రెండు రొయ్యలు వచ్చాయన్నమాట, పెద్ద సైజు రొయ్యలు. అప్పటికి మేము బిర్యానీ తిన్నాం, అప్పటికే దాహం దాహం అంటున్నాం కదా, ఇది ఆపేయచ్చు కదా, అయినా సరే వీటిని చూసి టెంప్ట్ అయ్యి మళ్ళీ ఇవి కూడా తిన్నాము. ఇవి తిన్నాక ఇంకా దాహం పెరిగిపోయింది మాకు, అంటే ఇదంతా ఆయిల్ కదా, డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు కదా, ఇంకా దాహం వేసింది. ఇంకా తర్వాత ఇంకా ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి బయలుదేరితే మధ్యలో ఇది కనిపించింది, రోజ్ మిల్క్ అనమాట. రోజ్ మిల్క్లో మనకి కావాలితే సేమియా వేస్తారు, కోవా కూడా వేస్తారు. అయితే వీళ్ళకి ఏం చేస్తామంటే మొత్తం కోవా సేమియా రెండు కలిపి కూడా ఇస్తారనమాట. అవి అయితే తీసుకున్నాము. అయితే మేమైతే తిన్నాం కానీ పిల్లలంతా ఇష్టపడలేదనమాట. అంటే వాళ్ళకి ఫస్ట్ టైం తినడం వల్ల వాళ్ళకి నచ్చలేదు. ఇంకా అందుకని ఏం చేసామంటే వాళ్ళు హాఫ్ హాఫ్ తిని వద్దన్నారనమాట. దాన్ని ఏం చేసామంటే ప్యాక్ చేయించేసి ఇంటికైతే తీసుకొచ్చాము. ఇంటికి తీసుకొచ్చేసాక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈ రోజు మార్నింగ్ ఏంటంటే వాళ్ళు టిఫిన్లు చేసిన తర్వాత అయితే దాన్ని చిన్న చిన్న బౌల్లో వేసేసి ముగ్గురికి అయితే ఇచ్చేసాను. మార్నింగ్ తిన్నారనమాట. అంటే అప్పటి వరకు వాటర్ది తాగేసిన వాళ్ళని ఎక్కలేదు అనుకుంటాను, ఇప్పుడైతే తిన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి చూస్తే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.